రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు రంగస్వామి. నేను Melina seeds area sales manager, Kurnool. ప్రస్తుతం మనము మధురాపూర్లో ఉన్నాము. ఆ ఫీల్డ్ ఎలా ఉంది ఏంటి అని రైతు మన పక్కనే ఉన్నారు. వారి మాటలు అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరు సార్?
నమస్కారం సార్. నా పేరు మధుసూదన్ రెడ్డి సార్.
మధుసూదన్ రెడ్డి గారు. ఏ ఊరు సార్?
మాది మధురాపూర్ సార్, ఫరూక్ నగర్ డిస్ట్రిక్ట్, రంగారెడ్డి.
మధురాపూర్. మండలం సార్? ఫరూక్ నగర్. జిల్లా? రంగారెడ్డి. ఏ వెరైటీ వేసుకున్నారండి ఇది?
ఇది SIVANGI సార్, 226.
SIVANGI 226 226. ఎప్పుడు నాటుకున్నారు సార్?
ఇది సెప్టెంబర్ 1కి నాటినాం సార్.
సెప్టెంబర్ 1 నాటినారు.
అవును సార్.
ఎన్ని వేల మొక్క నాటారు సార్?
మేము 13,000 మొక్క నాటినాం సార్.
13,000 మొక్క నాటారు. మామూలుగా స్టేకింగ్ సార్, డ్రిప్ మామూలు నేలకు వేశారు.
ఏం సార్, డ్రిప్పే సార్, నేలకే నేలకే.
నేలకు వేశారు. ఎలా ఉంది సార్ నాటిన తర్వాత?
పర్వాలేదు సార్, మాకైతే ఇప్పటికైతే తెంపినప్పుడల్లా 100 బాక్సులు వెళ్ళాయి. ఇప్పుడు 5 కోతలు అయిపోయినాయి. ఇంకా కూడా మీరు చూసినాం కదా, ఇంకా కూడా ఇంకా 3-4 కోతలు, ఇంకా 100 బాక్స్ తక్కువ ఏమి వెళ్ళాయి, తక్కువ ఏమి వెళ్ళాయి.
అవును, 100 బాక్సులు ఏం తక్కువ వెళ్ళవు. కాయ సైజు ఎలా ఉందండి?
కాయ సైజు పర్వాలేదు సార్, గట్టిగా ఉంటుంది.
అంటే ఇప్పుడు 5 కోతలు కోసారు కదా, 5 కోతలు కోసిన తర్వాత
5 కోతలు ఇంకా చాలా ఉన్నాయి సార్. ఇప్పుడు అది కలర్ కూడా బాగుంది సార్, కలర్ కూడా బాగుంది, కాయ గట్టిగా ఉంది సార్, గట్టిగా ఉంది.
మార్కెట్లో ఎలా ఉంది? కలర్ కూడా బాగుంది. కాయ గట్టితనం అండి? గట్టి ఉంది. తెగుళ్ళు తట్టుకుంటుందండి?
తెగులు తెలుగు మంచి తట్టుకుంటున్నాం సార్. తెగులు అంటే మొన్న వర్షం పడి కొద్దిగా అదైంది కానీ, లేకపోతే అసలు లాస్ట్ మూమెంట్ వరకు కూడా అసలు ఫుల్ ఖాతా జబర్దస్త్ సార్.
చిక్కటి కాపు, చిక్కటి చిక్కటి కాపేనా అండి?
ఇక్కడ చిక్కడి కాపు సార్, అసలు చెట్టుకు ఇంచుమించు 200-300 కాయలు సార్, 200-300 కాయలు ప్రజెంట్గా మీకు చూపించినాం కదా సార్, చూపించారు కదా.
200 కాయ. అచ్చా, ఇప్పుడు చూసాను మళ్ళీ అండి. ఓకే,
ఇప్పటికి 5 కోతలు తెంపినాము. 5 కోతలు తెంపాము కూడా అంతగానం కాయ ఉంది, ఇంకా అంత కాయ ఉంది.
ఇంకా అంత కాయ ఉంది, అంత కాయ ఉంది. మీరు ఈ యొక్క పంట వేసుకున్నందుకు మీరు సంతోషంగా సార్?
సంతోషం ఉంది సార్. కాకపోతే రేటు తగ్గింది సార్, మార్కెట్ తగ్గింది సార్.
మార్కెట్లో ప్రైస్ తగ్గడం కొంచెం కొంచెం ఇబ్బంది ఉంది మనకేంటంటే.
ఇప్పుడు ఎంత 200 200 200
తెగులు తట్టుకొని కాపు కాస్తే రేటు అనేది మన దైవాధీనం.
ఇక దయావద్యం సార్.
తెగులు లేకుండా పంట పండేది పంట.
పర్వాలేదు సార్. ఈ సీడ్కి అయితే నెంబర్ 1 సార్. ఈ SEED అయితే
ఎవరైనా అడుగుతున్నారండి ఈ విత్తనం?
నా తోటకాడికి వచ్చి 10 మంది చూసిపోయారు సార్, 10 మంది చూసిపోయారు.
చూసిపోయినారు,
10 మంది కూడా నచ్చుకున్నారు సార్, నచ్చుకున్నారు.
నచ్చినారు. మీరు ఎక్కడ తెచ్చుకున్నారు నారు?
నారు షాద్ నగర్లో మన గణేష్ అనే పిల్లాడు ఇచ్చిపోయిండు సార్. అయితే ఫస్ట్ నేను ఇక్కడ వచ్చిన, ఇక్కడ వచ్చి చూసిండు, రెడ్డి గారు నేను ఇస్తాను, ఒకసారి పెట్టి చూడండి, పెట్టి చూడండి 2 సార్లు చెప్పిండు.
ఓకే
అంటే నేను ఆయన నమ్మకంతో చెప్పిన, తోలుకొచ్చిన వచ్చిండు, ఫోన్ చేసిందని నా ఇంటికాడకు వచ్చి ప్యాకెట్లు ఇచ్చి అమౌంట్ పైసలు కొట్టినా తీసుకుపోయిండు.
ఓకే ఓకే.
గ్యారంటీ తోటి ఇచ్చిండు సార్. నాకైతే
మీకు ఆ గ్యారంటీ కనపడుతుందా?
గ్యారంటీ కన్ఫామ్ ఉంది సార్, మాకు కనిపిస్తుంది, కన్ఫామ్ కూడా అయింది సార్ మాకు.
ఇక్కడ కనపడుతుందా? ఓకే. ఈ విత్తనం వేసుకున్నందుకు సంతోషం.
పర్వాలేదు సార్, సంతోషం.
ఒక సలహాలు అందించినందుకు.